Everybody, welcome back to our Suman Guru Education YouTube channel. Dear followers, Suman Guru Education YouTube channel ఈ ఛానల్ని విజిట్ చేసి ఈ వీడియో మీద క్లిక్ చేసినందుకు మీకు అందరికీ కూడా స్పెషల్ థ్యాంక్స్ని తెలుపుకుంటున్నాను. అయితే మనం ప్రస్తుతం తెలుగు కంటెంట్లో భాగంగా ఏపీ మెగా డిఎస్సికి సంబంధించి ఏపీ మెగా డిఎస్సికి సంబంధించి పదజాలము మరియు భాషాంశాలు అన్న అంశం తీసుకుని మొత్తం రెండు వందల యాభై బిట్లతో ఒక గ్రాండ్ టెస్ట్ అనేది మనం కండక్ట్ చేస్తున్నాం. ఇది ఇందులో భాగంగా పీజీటీ నుంచి తొమ్మిదవ యూనిట్ భాషాంశాలు వర్ణం, పదాంశం, పదం, వాక్యాంశం, వాక్యం, వాక్య భేదాలు, వాక్య భాగాలు, నిర్మాణం, క్రియలు, భేదాలు, ధ్వని పరిణామం, అర్ధ విపరిణామం, వ్యాకరణ పరిభాష, పర్యాయ పదాలు, నానార్థాలు, వ్యుత్పత్త్యర్థాలు, జాతీయాలు, సందులు, సమాసాలు, ఛందస్సు వీటిని మనం ఈ రెండు వందల యాభై బిట్లలో కవర్ చేయడం అనేది జరుగుతుంది. తొమ్మిదవ యూనిట్ని కవర్ చేస్తాం పీజీటీ సిలబస్ నుంచి. ఇకపోతే T G T syllabus, school assistant syllabus వీటిని పరిశీలన చేస్తే స్కూల్ అసిస్టెంట్స్ అండ్ టీజీటీ ఈ సిలబస్ కనుక మనం పరిశీలన చేస్తే ఇక్కడ ఛందస్సు, ఛందోదర్పణకు సంబంధించినటువంటి ఛందస్సు, యతులు, ప్రాసలు రకాలు, దీంతోపాటు భాషాంశాలు, ఇందులో భాగంగా సందులు, సమాసాలు, ఛందస్సు, అలంకారాలు, పారిభాషిక పదాలు, క్రియలు, వాక్యాలు వీటిని కవర్ చేస్తాం. దాని తర్వాత రెండవ యూనిట్ పదజాలం, అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, వ్యుత్పత్త్యర్థాలు, ప్రకృతి వికృతులు, జాతీయాలు, సామెతలు వీటిని కవర్ చేయడం జరుగుతుంది. అలాగే బాల వ్యాకరణం కూడా ఇక్కడ ఈ రెండు వందల యాభై బిట్లలోనే కవర్ చేయడం అనేది జరుగుతుంది. ఇవి అలాగే మరి ఎస్జిటి సిలబస్ విషయంకి వెళ్తే ఇక్కడ మీరు ఎస్జిటి సిలబస్ చూడొచ్చు. ఎస్జిటిలో రెండవ యూనిట్ తెలుగు కంటెంట్లో రెండవ యూనిట్ పదజాలం, మూడవ యూనిట్ భాషాంశాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. వీటిని కూడా మనం కవర్ చేయడం అనేది జరుగుతుంది ఈ రెండు వందల యాభై బిట్లలో. ఈ విధంగా గ్రాండ్ టెస్ట్ అనేది ఇక్కడ మీ ముందుకి రెండు వందల యాభై బిట్లతో నేను తీసుకువచ్చాను. అయితే మిత్రులారా, మీకు ప్రతిరోజు కూడా ఇక్కడ ఈ యూట్యూబ్ వీడియోల ద్వారా ఈ గ్రాండ్ టెస్టులు అనేవి అందించడం సాధ్యపడదు. సమయం అనేది ఇంకా ముప్పై రోజుల ముందు కాబట్టి, ఎగ్జామ్ గడువు అనేది దగ్గర పడింది కాబట్టి కొన్ని మాత్రమే నేను ఆన్లైన్లో అందించగలను. వీడియో చేయాలంటే చాలా ఎక్కువ టైం అనేది తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి పీడిఎఫ్ సాఫ్ట్ కాపీలు అనేవి ప్రతిరోజు కూడా నేను వాట్సాప్ గ్రూప్లో, మన వాట్సాప్ గ్రూప్లో రాత్రి పది గంటలప్పుడు ప్రతిరోజు కూడా పీడిఎఫ్ ప్రశ్నలు దాని యొక్క జవాబులు నేను అందిస్తున్నాను. ఈ సర్వీస్ని వినియోగించుకోవాలి అనుకునేవారు కాస్త నామమాత్రంగా ఒక చిన్నపాటి అమౌంట్ అనేది పే చేసి మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. సరే, ఆ వివరాలు మనం వీడియో అయిన తర్వాత చివరిలో మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం డైరెక్ట్గా నేరుగా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఇంతకు ముందు మనము యాభై బిట్లు పూర్తి చేసుకోవడం జరిగింది. ఆంధ్ర వైభవం అన్న పదంలోని సమాసంని గుర్తించండి అని ఇక్కడ వరకు మనం ఇంతకు ముందు మనం యాభై బిట్లను పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు యాభై ఒకటవ బిట్ నుంచి మరికొన్ని బిట్స్ని మనం పరిశీలన చేద్దాం. పదాది సకార లోపం వల్ల అజాదిగా రూపెత్తిన పదం క్రింది వాటిలో ఏది? పదాది సకార లోపం వల్ల అజాదిగా రూపెత్తిన పదం క్రింది వాటిలో ఏది? అర్ధము, ఆమెత, ఉరువు, ఉంకువ. జవాబు ఏమీ ఉంటుంది? మీరు గెస్ చేయండి. మీకు ఆన్సర్ తెలిస్తే మీరు కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేయండి. పదాది సకార లోపం వల్ల అజాదిగా రూపెత్తిన పదం క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ టూ ఆమెత సరైనటువంటి జవాబు. ఆమెత సరైనటువంటి జవాబు. ఇకపోతే యాభై రెండవ బిట్టు యథాశక్తి. యథాశక్తి అన్న పదంలో ఉన్న సమాసం ఏది గుర్తించండి. యథాశక్తి అన్న పదంలో ఉన్న సమాసం ఏది గుర్తించండి. సరైన జవాబును గుర్తించండి. జవాబు ఆప్షన్ టూ అవ్యయీభావ సమాసం. ఆప్షన్ టూ అవ్యయీభావ సమాసం. యథాశక్తి ఇందులో ఉన్న సమాసం అవ్యయీభావ సమాసం. యాభై మూడవ బిట్టు చిలుక మొకరి. చిలుక మొకరి ఈ పదంలో ఉన్నటువంటి సమాసం ఏదో గుర్తించండి. చిలుక మొకరి ఇందులో ఉన్న సమాసాన్ని గుర్తించండి. జవాబు ఆప్షన్ త్రీ విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం సరైనటువంటి జవాబు. యాభై నాలుగో బిట్టు ఇక్కడ మీరు చూస్తున్నారు స్క్రీన్ మీద. నభరస జజగ. నభరస జజగ అనే గణాలు వచ్చు పద్యం క్రింది వాటిలో ఏది?
నభ రస జజగ అనే గణాలు వచ్చు పద్యం క్రింది వాటిలో ఏది? ఇదే బిట్టు DSC ఎగ్జామ్లో వచ్చింది. సరైన జవాబుగా మీరు దీన్ని గుర్తిస్తారు. ఈ బిట్టు ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్న వారు ఈ బిట్టు స్కిప్ చేయొచ్చు, దీన్ని మీరు స్కిప్ చేయొచ్చు. నభ రస జజగ అనే గణాలు వచ్చు పద్యం క్రింది వాటిలో ఏది? ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్న వారు దీన్ని స్కిప్ చేయండి. జవాబు ఆప్షన్ టూ తరళము సరైనటువంటి జవాబు. ఆప్షన్ టూ తరళము సరైనటువంటి జవాబు. యాభై ఐదవ బిట్టు యాభై ఐదవ బిట్టు యాభై ఐదవ బిట్టు క్రింది పద్యాలను వాటి గణాలను జత చేయండి. ఈ బిట్టు కూడా ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్న వారు ఎవరైనా చూస్తూ ఉంటే మీరు స్కిప్ చేయొచ్చు. యాభై ఐదవ బిట్టు మాలిని, మత్త కోకిల, మానిని, పంచచామరం ఇలా ఉన్నాయి. నాలుగు నాలుగు రకాల పద్యాలు ఇక్కడ ఉన్నాయి. మాలిని పద్యం, మత్త కోకిల పద్యం, మానిని పద్యం, పంచచామరం పద్యం. చూడండి, మాలిని మానిని ఆ రెండింటి మధ్య కన్ఫ్యూజ్ అవుతారో చూసుకోండి. అయితే ఏ పద్యంలో ఏ గణాలు వస్తాయి అనేది ఇక్కడ మనం జతపరిచినట్లయితే ఈ పక్కన ఉన్నటువంటి ఆప్షన్లలో ఒక ఆప్షన్ కరెక్ట్గా వస్తుంది. అది ఏదో గుర్తించి మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేయండి. చూడండి, నా నా మా యా యా చివరికి రెండు యగనములు ఉంటే చివరికి రెండు యగనములు ఉంటే ఇది మాలిని వృత్త పద్యం అన్న విషయం మనం గమనించాలి. తర్వాత గణముల్లో మొదట రగనం వచ్చి మళ్ళీ చివరికి రగనం ఉంటే మొత్తము ఆరు గణాలు ఉంటాయి. ఈ ఆరు గణాల్లో మొదటి గణము రగనము, చివరి గణము రగనము ఉంటే అది మత్త కోకిల వృత్త పద్యం అన్న విషయం మనం గమనించాలి. ఇకపోతే వరుస ఏడు భగనములు, చివరికి ఒక గురువు ఉంటే అది మానిని పద్యం అని మనం జవాబు గుర్తించాల్సి ఉంటుంది. జర జర జగ జర జర జగ అని ఆరు గణములు ఉంటే అది పంచచామరం అన్న వృత్త పద్యము అని మనం జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఈ నాలుగు కూడా వృత్త పద్యాలే. ఈ నాలుగు కూడా వృత్త పద్యాలే. ఇక్కడ వీటి బట్టి చూస్తే ఆప్షన్ త్రీ సరైనటువంటి జవాబు. యాభై ఆరో బిట్టు దీన్ని కూడా ఎస్జిటి వారు స్కిప్ చేయొచ్చు. ఎస్జిటి వారు ఇక్కడ ఉన్నటువంటి యాభై ఏడు యాభై ఎనిమిది బిట్లు కూడా మీరు స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు, ముందు నగరం అనేది ఉంటుంది, చివరికి గురువు అనేది ఉంటుంది, మధ్యలో ఆరు జగనాలు అనేవి వస్తాయి. ఇవన్నీ మనకు అనవసరం. మధ్యలో ఆరు జగనములు ఆరు జగనములు వరుసగా ఉంటే ఇది ఏ పద్యం? ఇది ఏ పద్యం? జవాబు ఆప్షన్ వన్ కవిరాజ విరాజితం అన్న విషయం మనం గమనించాల్సి ఉంటుంది. కవిరాజ విరాజితం. ఓకే, యాభై ఏడో బిట్టు క్రింది పద్యాలను వాటి గణములను జత చేయండి. కింది పద్యాలను వాటి గణములను జత చేయండి. జత చేస్తే పక్కన ఉన్నటువంటి నాలుగు ఆప్షన్లలో ఒక ఆప్షన్ కరెక్ట్గా వస్తుంది, అది ఏదో గుర్తించండి. సుగంధి చూడండి, రజ రజ రా, మొత్తము ఐదు గణాలు అనేవి ఇక్కడ ఉంటాయి. ఐదు గణాల్లో రజ రజ రా రజ రజ రా అనే గణాలు ఉంటే అది సుగంధి. అంటే సుగంధి అన్న అమ్మాయి రజితకి పిలుస్తుంది, ఏ రజ రజ రా అని పిలుస్తుంది. సుగంధి అన్న అమ్మాయి రజతకి పిలుస్తుంది, ఏమని? రజ రజ రా అని పిలుస్తుంది. తర్వాత ఉపేంద్ర వ్రజం, ఉపేంద్ర వ్రజం ఇక్కడ జత జగ అన్న గణాలు ఉంటే, జత జగ అన్న నాలుగు గణాలు ఉంటే అది ఉపేంద్ర వ్రజం. అలాగే రా న బ గ అన్న గణాలు ఉంటే అది స్వాగతం వృత్తంకి సంబంధించిన పద్యం. అలాగే భజస నగ భజస నగ అన్న గణాలు ఉంటే అది వనమయూరం, అది వన మయూరం. ఓకే, ఇక్కడ ఆప్షన్ టూ సరైనటువంటి జవాబు ఇది.
యాభై ఎనిమిదో బిట్టు యాభై ఎనిమిదో బిట్టు ఇక్కడ మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ యాభై ఎనిమిది. క్రింది పద్యాలను వాటి గణములను జత చేయండి. క్రింది పద్యాలను వాటి గణములను జత చేయండి. యాభై ఎనిమిదో బిట్టు. ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ విధంగా ప్రతిరోజు కూడా మీకు వంద బిట్లతో కూడినటువంటి టెస్ట్ అనేది ఉంటుందండి. అయితే ఆ వంద బిట్లు కూడా ప్రతిరోజు కూడా మీకు నేను వీడియోల రూపంలో అందించలేకపోవచ్చు. సో ఐదు వందల రూపాయల అమౌంట్తో ఐదు వందల రూపాయల అమౌంట్తో మీరు మెంబర్షిప్ తీసుకోండి. డిఎస్సి ఎగ్జామ్ వరకు కూడా ప్రతిరోజు కూడా వంద బిట్లతో, అంటే తెలుగు కంటెంట్, తెలుగు మెథడాలజీ ఈ రెండు కూడా, తెలుగు మెథడాలజీ మరియు తెలుగు కంటెంట్ ఈ రెండు కూడా చాప్టర్ వైజ్గా అంటే డిఎస్సి సిలబస్ ప్రకారము మీకు ఈ విధంగా టెస్ట్ల రూపంలో మీకు కవర్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ మీకు టెస్ట్ల రూపంలోనే బిట్ల రూపంలో ఉండొచ్చు, కానీ మొత్తం సిలబస్ మొత్తం కూడా కవర్ చేస్తున్నాను. మరి రెండు వందల యాభై బిట్లు అంటే ఏంటి, సిలబస్ మొత్తం కవర్ చేస్తున్నాను అని చెప్పి అర్థం. అలాగే ముందు ముందు నాలుగు వందల బిట్లు, మూడు వందల బిట్లతో కొన్ని చాప్టర్స్ అనేవి ఉన్నాయి. అంటే ఆ చాప్టర్ మొత్తం ఇక్కడ అంటే మీకు టెస్ట్ ప్రాక్టీస్ లాగా ఉంటుంది, అలాగే కంటెంట్ రివిజన్ లాగా ఉంటుంది. ఆ ఉద్దేశంతో నాలుగేసి వందలు, మూడేసి వందలు అంటే ఓవరాల్గా ఒక ఐదు వేలు బిట్లు మొత్తం అండి. ఐదు వేల బిట్లతో నేను ఈ పీడిఎఫ్లు అనేవి ఇస్తున్నాను. నెల రోజుల్లో ఐదు వేలు బిట్లు రివిజన్ అంటే మాటలు కాదు, not a joke అండి. సో ఇక్కడ ఈ నెల రోజుల్లో ఈ ఐదు వేలు బిట్లు మీరు ప్రాక్టీస్ చేస్తే కనుక కంపల్సరిగా ర్యాంకులు చక్కగా అంటే ముందంజలోకి వెళ్ళిపోతారు, ర్యాంకింగ్స్లో బాగా ముందుకు వెళ్ళిపోతారు. టెస్ట్ రాస్తున్నట్టు, టెస్ట్ ప్రాక్టీస్ చేస్తున్నట్టు, బిట్స్ ప్రాక్టీస్ చేస్తున్నట్లు రోజు ఒక రెండు రెండు మూడు సార్లు కానీ రివిజన్ చేసేస్తే వీటిని మీరు చక్కగా కంటెంట్లోకి అంటే కంటెంట్లో పికప్ అయ్యి మెథడాలజీలో కూడా పికప్ అయ్యి మీరు ముందంజలోకి వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. సింహభాగం మనకి పీ పీజీటీ తీసుకుంటే యాభై మార్కులు కంటెంట్, ఇరవై మార్కులు ఇక్కడ మెథడాలజీ, అంటే డెబ్బై మార్కులు పీజీటీ వందకి. మరి ఇక్కడ అరవై మార్కులు, నలభై ప్లస్ ఇరవై, ఇక్కడ అరవై మార్కులు TGT స్కూల్ అసిస్టెంట్లో అరవై మార్కులు సింహభాగం కంటెంట్ అండ్ మెథడాలజీ. ఇక్కడే అరవై అంటే అరవై బై అరవై మార్కులు కనుక మీరు ఇక్కడ స్కోర్ చేయగలిస్తే కనుక అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ ఫైవ్ అయినా కూడా స్కోర్ చేస్తే కనుక ఇంకా G K, current affairs, perspectives education and education psychology వీటి నుంచి కొన్ని బిట్స్ కనుక మీరు గెయిన్ చేయగలిగితే ఈజీగా పోస్ట్లో ఉంటారు. ఇప్పుడు మీరు జస్ట్ ఒక నామమాత్రపు ఐదు వందల రూపాయల అమౌంట్ కోసం మీరు చూస్తే జీవితం మీకు తప్పిపోయే ప్రమాదం ఉంది.
జీవితం చూసుకోండి, ఒక లైఫ్ కోసం ఐదు వందల రూపాయలు సాక్రిఫైస్ చేయడంలో పెద్ద ఇదేం లేదు, అది ఇక మీ ఇష్టం. ఓకే, ఆ ఐదు వందల రూపాయలు ఆఫర్ కూడా ఒక రెండు రోజులు మాత్రమే ఉంటుంది. తొందరగా మీరు ఐదు వందల రూపాయలతో మెంబర్షిప్ తీసుకోకపోతే రానున్న రోజుల్లో ఎగ్జామ్ దగ్గర దగ్గర అయ్యే కొద్ది అమౌంట్ నేను పెంచుకుంటే వెళ్తాను. తర్వాత ఒక రెండు మూడు రోజులు వెయ్యి రూపాయలు చేస్తున్నాను నేను. థౌజండ్ రూపీస్ మెంబర్షిప్ అంటే మెంబర్షిప్ అమౌంట్ థౌజండ్ రూపీస్ చేస్తున్నాను. కాబట్టి మరి అంతవరకు థౌజండ్ రూపీస్ వరకు వెళ్ళక ముందే మెంబర్షిప్ తీసుకుని ఐదు వందల రూపాయలతో మెంబర్షిప్ తీసుకుని వీటిని మీరు పొంద పొందగలరు. ఓకే, సరే, ఇంకా మనం కంటెంట్లోకి వెళ్దాం. ఈ వీడియోలో మీకు నేను కరెక్ట్గా ఇరవై ఐదు బిట్లు మాత్రమే అందిస్తాను. ఓవరాల్గా ఏంటంటే రెండు వందల యాభై బిట్లకి నూట యాభై బిట్లు ఫ్రేమ్ అయిపోయాయండి. నూట యాభై బిట్లు నేను ఫ్రేమ్ చేస్తున్నాను ఈరోజు. నూట యాభై నుంచి రెండు వందల బిట్ల వరకు ఫ్రేమ్ అయిపోతాయి. కానీ మీకు ఈరోజు నేను ఇరవై ఐదు బిట్లు మాత్రమే అందిస్తాను. ఎందుగురించి అంటే వీడియో అనేసరికి అంత స్పీడ్గా నేను అందివ్వలేను. పీడిఎఫ్ రూపంలో ఆల్రెడీ అమౌంట్ పే చేసి మెంబర్షిప్ తీసుకున్న వారు పీడిఎఫ్ రూపంలో వాళ్ళు మీకన్నా ముందు అందుకుంటున్నారు. సో మీరు కూడా ముందంజలోకి రావాలి అనుకుంటే మీరు మెంబర్షిప్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే క్రింది పద్యాలను వాటి గణములను జత చేయండి అని చెప్పి యాభై ఎనిమిదో బిట్ ఉంది. వీటిని ఒకసారి మీరు చూడండి, మీ వంతు మీరు ప్రయత్నం చేయండి. నేను జవాబు చెప్పేలోపు మీ వంతు మీరు ప్రయత్నం చేయండి. ఇక్కడ చూడొచ్చు మీరు, నాలుగు యగనములు ఉంటే, యగనములు నాలుగు ఉంటే దాన్ని భుజంగ ప్రయాతం అని చెప్పి అంటారు. నాలుగు యగనములతో ఉన్నటువంటి వృత్తము భుజంగ ప్రయాతం. ఇకపోతే నాలుగు సగనములతో నాలుగు సగనములతో ఉంటే అది తోటకము అన్నటువంటి వృత్తపద్యం. అలాగే తగనము, భగనము, రెండు జగనములు, చివరికి ఒక గురువు ఉంటే అది వసంత తిలకం. ఇకపోతే నాలుగు రగనములు ఉంటే, నాలుగు రగనములు వరుసగా ఉంటే అది స్రగ్విని వృత్తము. కాబట్టి ఇక్కడ జవాబు ఆప్షన్ వన్ సరైనటువంటి జవాబు. యాభై తొమ్మిది బిట్టు, దేశానికి స్వాతంత్రం వచ్చినా చాలా మందికి పారతంత్ర్యం పోలేదు. ఈ వాక్యంలోని అసమాపక క్రియను గుర్తించండి.
దేశానికి స్వాతంత్ర్యం వచ్చినా చాలా మందికి పారతంత్ర్యం పోలేదు. ఈ వాక్యంలోని అసమాపక క్రియను గుర్తించండి. జవాబు ఆప్షన్ త్రీ అప్యర్థకం సరైనటువంటి జవాబు, అప్యర్థకం. ఇకపోతే బిట్ నంబర్ అరవై, అరవై బిట్ని చూద్దాం. గ్లాసు పగిలింది అనే వాక్యంలోని క్రియ. గ్లాసు పగిలింది, గ్లాసు పగిలింది అనే వాక్యంలోని క్రియ. జవాబు ఆప్షన్ టూ అకర్మక క్రియ సరైనటువంటి జవాబు. ఒకే వర్ణానికి చెందిన సన్నిహిత ధ్వనులను ఏమంటారు? ఒకే వర్ణానికి చెందిన సన్నిహిత ధ్వనులను సవర్ణములు అని చెప్పి అంటారు. ఆప్షన్ వన్ సరైనటువంటి జవాబు. నాకు ఆకలిగా ఉంది, నాకు ఆకలిగా ఉంది, నాకు ఆకలిగా ఉంది ఈ వాక్యం కర్తృరహిత వాక్యమా, కర్మార్థక వాక్యమా, కర్తృ సహిత వాక్యమా, విద్యార్థక వాక్యమా? సరైన జవాబును గుర్తించండి. నాకు ఆకలిగా ఉంది, ఇది ఆప్షన్ వన్ కర్తృరహిత వాక్యం, కర్తృరహిత వాక్యం సరైనటువంటి జవాబు ఆప్షన్ వన్. ఇకపోతే అరవై మూడో బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. బిట్ నెంబర్ అరవై మూడు. సా అనే వర్ణము అంటే అక్షరమాలలో, తెలుగు వర్ణమాలలో ఆ నుంచి బండీల వరకు ఉన్నటువంటి వర్ణమాలలో సా అనే వర్ణము దంతమూలీయమ, తాళవ్యమ, కంఠ్యమ, కంఠమూలీయమ? జవాబు ఆప్షన్ వన్ దంతమూలీయం సరైనటువంటి జవాబు. సావర్ణము అనేది దంతమూలీయం, సవర్ణం అనేది దంతమూలీయం. లక్ష్యార్థ సిద్ధికి ఉదాహరణ, లక్ష్యార్థ సిద్ధికి ఉదాహరణ క్రింద వాటిలో ఏది గుర్తించండి. జవాబు ఆప్షన్ వన్ మర్యాద అనేది లక్ష్యార్థ సిద్ధికి ఉదాహరణ. అదే మర్యాదని మర్యాద మర్యాద అని రాస్తే లక్ష్యార్థ సిద్ధి లోపించింది అన్నట్టు. అదే మర్యాద అని రాయకుండా మర్యాద అని కరెక్ట్గా మనం రాయడం జరిగింది కాబట్టి ఇక్కడ లక్ష్యార్థ సిద్ధి ఇక్కడ ఈ పదంలో లభించింది. తర్వాత ఉపద, చూడండి ఉపద్ద కాదండి, కరెక్షన్ చేసుకోండి. ఇక్కడ ఉపద, ఉపద అండి, ఉపద్ద అని ప్రింట్ మిస్టేక్ పడింది. ఉపదకు ముందున్న అక్షరాన్ని ఏమంటారు? ఉపదకు ముందున్న అక్షరాన్ని ఏమంటారు?
జవాబు ఆప్షన్ టూ ఉపోత్తమం సరైనటువంటి జవాబు, ఉపోత్తమం. ఇకపోతే అరవై ఆరవ బిట్టు, భూమిని స్వల్పముగా చెయ్యునది. భూమిని స్వల్పముగా చెయ్యునది క్రింది వాటిలో ఏది? భూమిని స్వల్పముగా చేయునది. జవాబు ఆప్షన్ టూ కులిశము సరైనటువంటి జవాబు. అరవై ఏడో బిట్టు, ఒకటి మూడు పాదాలలో వరుసగా మూడు సూర్యగణాలు రెండు ఇంద్రగణాలు ఉండి రెండు నాలుగు పాదాలలో వరుసగా ఐదు సూర్యగణాలు ఉంటే అది ఏ పద్యము? తేటగీతి, ఆటవెలది, ద్విపద, సీసం. సరైన జవాబును గుర్తించండి. జవాబు ఆప్షన్ టూ ఆటవెలది సరైనటువంటి జవాబు. ఒకటి మూడు పాదాలలో వరుసగా మూడు సూర్యగణాలుండి రెండు ఇంద్రగణాలు ఉంటాయి. రెండు నాలుగు పాదాలలో వరుసగా ఐదు సూర్యగణాలు ఉంటాయి. అది ఆటవెలది పద్యం. ఇకపోతే అరవై ఎనిమిదో బిట్టు, అవ్యయీభావ సమాసమునకు ఉదాహరణను గుర్తించండి. అవ్యయీభావ సమాసమునకు ఉదాహరణ గుర్తించండి. జవాబు ఆప్షన్ ఫోర్ అనువర్షం సరైనటువంటి జవాబు. అరవై తొమ్మిదో బిట్టు, సాధువుల హృదయాన శయనించి ఉండువాడు. సాధువుల హృదయాన శయనించి ఉండువాడు అనే అర్థం వచ్చే వ్యుత్పత్తి పదం క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ త్రీ శివుడు సరైనటువంటి జవాబు. డెబ్బైవ బిట్టు ఇక్కడ మనం చూస్తున్నాం, బిట్ నెంబర్ సెవెంటీ. పద్నాలుగవ అక్షరం యతిస్థానం వచ్చే పద్యం క్రింది వాటిలో ఏది? పద్నాలుగవ అక్షరం యతిస్థానం పద్నాలుగవ అక్షరం యతిస్థానం వచ్చే పద్యం క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ ఫోర్ మత్తేభం సరైనటువంటి జవాబు. డెబ్బై ఒకటో బిట్టు డెబ్బై ఒకటో బిట్టు మస జస తతగ గణాలు వచ్చే పద్యం క్రింది వాటిలో ఏది? మస జస తతగ అన్న గణాలు వచ్చే పద్యం క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ త్రీ శార్దూలం సరైనటువంటి జవాబు. శార్దూలం మస జస తతగ అన్న గణాలు వచ్చే పద్యము శార్దూలం. రాన్మణి రాన్మణి అన్న పదంని విడదీస్తే రాన్మణి అన్న పదంని విడదీస్తే క్రింది వాటిలో దాని రూపం ఎలా ఉంటుంది?
జవాబు చెప్పేస్తున్నా, మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేయండి. జవాబు option three rot plus money Ron money. Rot plus money Ron money. ఇకపోతే డెబ్బై మూడో బిట్టు డెబ్బై మూడో బిట్టు తన్మయము. తన్మయము పదాన్ని విడదీస్తే క్రింది వాటిలో ఒక ఆప్షన్ కరెక్ట్ అవుతుందో లేదో గుర్తించండి. జవాబు ఆప్షన్ టూ తత్ ప్లస్ మయము తన్మయము. ఆప్షన్ టూ సరైనటువంటి జవాబు. డెబ్బై నాలుగో బిట్టు కొండాడి. కొండాడి వశపరుచుకునే వారిని నమ్మకూడదు. కొండాడి అన్న పదం కింద గీత ఉంది కాబట్టి గీత గీసిన పదానికి అర్థం ఏమిటి గుర్తించండి. జవాబు మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో జవాబు చెప్పండి. జవాబు ఆప్షన్ వన్ స్తుతించడం. స్తుతించడం సరైనటువంటి జవాబు. కొండాడి కొండాడటం అంటే స్తుతించడం సరైనటువంటి జవాబు. డెబ్బై ఐదో బిట్టు తెగింపు సాహసం. తెగింపు సాహసం అనే అర్థాలు వచ్చే పదం క్రింది వాటిలో ఏదో గుర్తించండి. తెగింపు సాహసం అనే అర్థాలు వచ్చే పదం క్రింది వాటిలో ఏదో గుర్తించండి. జవాబు ఆప్షన్ టూ ఔద్ధత్యము సరైనటువంటి జవాబు. ఈ వీడియోలో ఇరవై ఐదు బిట్లు, మరొక ఇరవై ఐదు బిట్లు మనం పూర్తి చేసుకున్నాం. ఇక్కడతో ఈ వీడియో ముగిస్తున్నాను. చూడొచ్చు మీరు ఇంకా డెబ్బై ఆరు డెబ్బై ఏడు ఇక్కడ చూడండి. డెబ్బై ఆరో బిట్టు పుణ్యవాసనకు సరైన విగ్రహ వాక్యంను గుర్తించండి. కాంతరత్నమునకు సరైన విగ్రహ వాక్యంను గుర్తించండి. అక్కడక్కడ అక్షర దోషాలు ఉన్నాయి, స్పెల్లింగ్ మిస్టేక్స్, ఇది ప్రింట్ ప్రాబ్లం అండి. సపర్య దుర్యుడు నాకు సరైన విగ్రహ వాక్యం గుర్తించండి. క్రింది వాటిలో అనునాసిక సంధిని గుర్తించండి. కవి అన్న పదానికి నానార్థాలు ఏమిటి? ఒకే క్రియతో అన్వయించి నాలుగు పద్యాల రచనను ఏమంటారు? రవికి రెండు ఎకరాల పొలం ఉంది అన్న వాక్యంలో కీ ప్రత్యయం ప్రయుక్తమైన అర్థం క్రింది వాటిలో ఏది? సీత ఊరికి వెళుతూ మా ఇంటికి వచ్చింది అన్న వాక్యంలోని అసమాపక క్రియ క్రింది వాటిలో ఏది గుర్తించండి. షష్ఠీ తత్పురుష సమాసంలో ఉకార రుకారములకు అచ్చుపరమైతే వచ్చే సంధి ఏది? అతడు పెన్నతో పరీక్ష రాశాడు ఈ వాక్యంతో ఈ వాక్యంలో తో అనే ప్రత్యయం ఎటువంటిది? మొగము అన్న పదము మోము అనే మార్గంలో కలిగిన ధ్వని మార్పును గుర్తించండి. నెల తక్కువ వాడు ఇందులో సమాసం ఏది? నిత్య సమాస్యతికి మరొక పేరు ఏమిటి? ఆ ఆ ఊ ఊ ఓ ఓ ఔలతో కూడిన చజలు వీటిని ఏమంటారు? లక్షణ విరుద్ధమగు భాషని ఏమంటారు? ఈ ఈ ఏ ఏలను కూడిన చజలను ఏమంటారు?
క్రింది వాటిలో స్థిరములు కానివి గుర్తించండి. యూపధారువు పదానికి విగ్రహ వాక్యాన్ని గుర్తించండి. సాక్షిని అటకాయించడం నేరం, గీత గీసిన పదానికి ప్రకృతి పదాన్ని గుర్తించండి. తదనంతరము ఈ పదంలో సంధి ఏది? అలాగే క్రింది వాటిలో బహువ్రీహి సమాసం గుర్తించండి. సామెతకు పర్యాయ పదాలను గుర్తించండి. అక్షౌహిణి అన్న పదాన్ని విడదీస్తే క్రింది వాటిలో ఒకటి సరైనది జవాబు ఉంది, అదేదో గుర్తించండి. వర్ణం అనగా అర్థం ఏమిటి? మరి విభక్తి లోపింపని సమాసమునకు గల పేరు ఏమిటి? ఇలా వంద బిట్లు ఇక్కడ ఉన్నాయి. ఈ ఈ బిట్స్ ఈ ఇరవై ఐదు బిట్లు నేను నెక్స్ట్ వీడియోలో వీటికి ఆన్సర్స్ నేను ఇస్తాను. అలాగే ఈరోజు రెండు వందల బిట్ల వరకు పీడిఎఫ్ రూపంలో వాట్సాప్ గ్రూప్లో నేను మెంబర్షిప్ తీసుకున్న వారికి అందించనున్నాను. మీకు మళ్ళీ చెబుతున్నాను, మెంబర్షిప్ తీసుకుంటే మీకు చాలా ప్రయోజనం ఉంటుంది. జస్ట్ ఒక ఐదు వందల రూపాయల కోసం మీరు చూడకండి. ఐదు వందల రూపాయలు మీరు పే చేసిన తర్వాత మీ లైఫే మారిపోవచ్చు. లక్షల్లో జీతాలు అందుకుంటారు భవిష్యత్తులో. నెల రోజులు సమయం ఉంది, కరెక్ట్గా మీ ముందు నెల రోజులు టైం టైం అనేది ఉంది. ఈ నెల రోజులు ఎలా వినియోగించుకుంటారు అనేది మీ ఇష్టం. ఐదు వందల రూపాయల గురించి మీరు చూడొద్దు. మళ్ళీ చెప్తున్నాను, రెండు మూడు రోజుల్లో నేను ఫీజు వెయ్యి రూపాయలు పెంచేస్తున్నాను. తర్వాత తగ్గించండి అని కూడా ప్రయోజనం ఉండదు. సో ఫీజు తక్కువ ఉన్నప్పుడే మీరు జాయిన్ అవ్వండి. కంపల్సరీగా ప్రతిరోజు కూడా వంద బిట్లు మీకు పీడిఎఫ్ అనేది విత్ కీ పీడిఎఫ్ దాని జవాబులు ఇస్తాను నేను. చక్కగా ప్రింట్అవుట్లు తీసుకుని చక్కగా వాటిని రోజు ప్రాక్టీస్ చేసుకోండి. డిఎస్సిలో మంచి మార్కులు పొందగలరు. సరేనా? సరే, ఈ బిట్స్కి నేను తర్వాత వీడియోలో ఆన్సర్స్ అనేది నేను ఇస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.